ఆధ్యాత్మిక స్నేహ రక్షణ ఉన్న అందరికి వందనాలండి సర్వజనులకు రక్షణార్థమైన మహోన్నతని విద్య బైబిల్ వాక్యము మొదటి రాజులు పదవ అధ్యాయము దేశపు రాణి యహోవా నామమును గూర్చి సొలోమున కలిగిన కీర్తిని గూర్చి విని గూఢార్ధము గల మాటల చేత అతన్ని శోధించుటకై వచ్చెను ఆమె గొప్ప పరివారంతో గంధవర్గమును విస్తారమైన బంగారమును రత్నములను ఒంటెల మీద ఎక్కించుకొని తెరువులేమునకు వచ్చెను సొలోమును దర్శనం చేసి తనకు తోచిన దానినంతటిని బట్టి అతనితో మాట్లాడగా ఆమె వేసిన ప్రశ్నలన్నిటికీ సొలోమును ప్రత్యుత్తరము చెప్పాను రాజునకు మరుగైన దేదీయు లేనందున ఆమె ప్రశ్న వేసిన వాటన్నిటి భావము చెప్పాను శబారాణి సొలోమును యొక్క జ్ఞానమును అతడు కట్టించిన మందిరమును అతని బల్ల మీదనున్న భోజన ద్రవ్యములను అతని సేవకులు కూర్చుండి పీఠములను అతని ఉపచారులు కనిపెట్టుటను వారి వస్త్రములను అతనికి గిన్నెనందించు వారిని యహో మందిరమందు అతడు అర్పించు దహన చూచి విస్మయం ఉందినదై రాజుతో ఇట్లనెను నీ కార్యములను గూర్చి జ్ఞానములను గూర్చి నా దేశమందు నేను వినిన మాట నిజమే అయినను నేను వచ్చి కనులార చూడక మునుపు ఆ మాటలను నమ్మక ఇంటిని ఉన్న దానిలో సగమైనను నాతో చెప్పబడలేదని ఇప్పుడు నేను తెలుసుకొనిచున్నాను నీ జ్ఞానమును నీ భాగ్యమును నేను వినిన దాన్ని బహుగా మించియున్నవి నీ జనులు భాగ్యవంతులు నీ ముందర ఎల్లప్పుడూ నిలిచి నీ జ్ఞానవచనములను వినుచుండు నీ సేవకులను భాగ్యవంతులు నీ ఎందు ఆనందించి నిన్ను ఇస్రయేలీల మీద రాజుగా నియమించిన నీ దేవుడైన యహోవాకు స్తోత్రము కలుగునుగాక యహోవా ఇస్రాయేలీలయందు శాశ్వత ప్రేమించను గనుక నీతి న్యాయములను అనుసరించి రాజకార్యములను జరిగించుటకు ఆయన నిన్ను నియమించను అనెను మరియు ఆమె రాజునకు రెండు వందల నలభై మనుగుల బంగారమును బహు విస్తారమైన గంధవర్గమును రత్నములను శబా శబాదేశపు రాణి రాజైన సొలోమూన్లకు ఇచ్చిన గంధవర్గములంత విస్తారము మరి ఎన్నడైనను రాలేదు మరియు ఓఫీరు దేశం నుండి బంగారం తెచ్చిన హిరాము ఓడలు ఓఫీరు నుండి చందనపు మ్రాణులను రత్నములను బహు విస్తారముగా తెచ్చాను ఈ చందనపు మ్రాణుల చేత రాజు యహోవా మందిరమునకు రాజనగరకును స్తంభములను గాయకులకు సితారాలను స్వరమండలములను చేయించెను ఇప్పుడు ఇటువంటి అటువంటి చందనపు మ్రాణులు దొరకవు ఎక్కడనూ కనబడవు సొలోమోను తన ప్రభావమునకు తగినట్టు షేబా దేశపు రాణికిచ్చిన రాణికిచ్చినది పోగా ఆమె కోరిన ప్రకారము ఆమె ఇచ్చా పూర్తిగా ఇచ్చెను అప్పుడు ఆమెయు ఆమె సేవకులను తమ దేశమునకు తిరిగి వెళ్ళిరి ఏటేటా సొలోమోకు వచ్చి బంగారము వెయ్యింది మూడు వందల ముప్పై రెండు మనుగుల ఎత్తు ఇదియుక గంధవర్గములు మొదలైనవి వర్తకుల యొద్ నుండి అరబీ రాజుల యొద్ నుండి దేశాధికారుల యొద్ నుండి అతనికి చాలా వచ్చుచుండెను రాజైన సొలోమోను సుత్తితో కొట్టిన బంగారంతో అలుగులు గల రెండు వందల డాలర్ను చేయించెను డాలు ఒక్కింటికి ఆరు వందల తొలమలు ఎత్తు బంగారం ఉండెను మరియు సుత్తితో కొట్టిన బంగారంతో అతను మూడు వందల కేడములను చేయించెను కేడము ఒక్కింటికి మూడు వందల బంగారపు తులమలు ఎత్తు బంగారం ఉండెను వీటిని రాజు లెబోనోను అరణ్యపు మందిరం అందించెను మరియు రాజు దంతం చేత పెద్ద సింహాసనము చేయించి సువర్ణంతో దాని పొదిగించెను ఈ సింహాసనమునకు ఆరు మెట్లుండెను సింహాసనం మీది భాగపు వెనుక తట్టు గుండ్రంగా ఉండెను ఆసనం నాకు ఇరు పార్శ్వముల ఎందు ఓతలు ఊతల దగ్గర రెండు సింహములు నిలిచి ఉండెను ఇరు ప్రక్కల ఆరు మెట్ల మీద పన్నెండు సింహములు నిలిచి ఉండేను అటువంటిది ఏ రాజ్యమందైనను చేయబడలేదు మరియు రాజైన సొలోమోను పానపాత్రలు బంగారపు బంగారపు ఉండెను లెబోనోను అరణ్య మంది లెబోనోను అరణ్య మందిరపు పాత్రలను బంగారపు వెండిది ఒకటి లేదు సొలోమోను దినముల్లో వెండి ఎన్నికకు రాలేదు సముద్రమందు హీరాము ఓడలతో కూడా తర్షీసు ఓడలను రాజునకు కలిగి ఉండెను ఈ తర్షీసు ఓడలు మూడు సంవత్సరములు కొమారు బంగారమును వెండిని దంతమును కోతులను నెమలిపిట్టెలను తీసుకుని వచ్చిచుండెను ఈ ప్రకారము రాజాన సొలోమోను ధనము చేతను జ్ఞానము చేతను భూపతులందరిలో అధికుడయి ఉండెను అతని హృదయం దేవుడు ఉంచిన జ్ఞానవాక్కులను వింతకే లోకులందర్ను అతను చూడగోరి ఏర్పాటైన ప్రతి మనిషి వెండి వస్తువులు గాని బంగారపు వస్తువులు గాని వస్త్రములు గాని యుద్ధాయుధములు గాని గంధవర్గములు గాని గుర్రములు గాని కంచెల గాడలు గాని తన తన వంతు చొప్పున కట్నములను ఏతేటా తీసుకుని వచ్చిచుండెను మరియు సులోమును రథములను రౌతులను సమకూర్చను అతడు వెయ్యిన్ని నాలుగు వందల రథములను పన్నెండు వేల రౌతులను గలవాడైయుండెను వీటిని అతడు రథములకై ఏర్పడిన పొరుముల్లోనూ ఎరుశ్లేము నందు రాజునద్దను వంచ నిర్ణయించెను రాజు ఎరుశలేములో వెండిని రాళ్లంత విస్తారముగా వాడుగజేశను దేవదార్లను షెఫేలా ప్రదేశం నున్న మేడి చెట్ల వలె విస్తరింపజేసెను సొలోమున్న కుండు గుర్రములు ఐగుప్తులో నుండి తేబడ్ను రాజు వర్తకులు ఒక్కొక్క గుంపునకు నియామకమైన ధరనిచ్చి గుంపులు గుంపులుగా కొని తెప్పించిరి వారు ఐగుప్తులో నుండి కొని తెచ్చిన రథమొక్కింటికి ఆరు వందల తొలుముల వెండియు గుర్ర మొక్కింటికి నూట యాభై ఇచ్చిరి ఈ తీర రాజులందరి కొరకును ఆరాము రాజుల కొరకును వారు ఆధరికే వాటిని తీసుకుని ఈ మాటలు విన్న వారందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక ఆమెన్